కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన ఇరవై ఐదు లక్షల గ్రూప్ యాభై నెలలు, ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం యాభై వేలు. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం ముప్పై ఏడు వేల ఐదు వందలు. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడొచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్.
విద్య లోపించిన వారికి మాత్రమే కాదు, ఖర్చు లోపించిన వారికి పాఠాలు అవసరం. ప్రసాద్ ఎంబీఏ పూర్తి చేసిన తెలివైన యువకుడు. మంచి కంపెనీలో మంచి జీతంతో ఉద్యోగం. కానీ అతనికి చిన్న లోపం, ఖర్చుపై నియంత్రణ లేదు. ఫ్రెండ్స్కి ట్రీట్లు, కొత్తగా వచ్చిన గాడ్జెట్లు, ఎప్పటికప్పుడు ఫ్యాషన్. జీతం వస్తోంది కదా అనేది అతని ధైర్యం. ఒకరోజు అతని చిన్న బాబాయ్, పదో తరగతి చదివిన పాతకాలపు వ్యక్తి, కూర్చోబెట్టి చెప్పాడు. బాబు, డిగ్రీలతోనే కాదు, డబ్బుతో నడిచే జీవితానికి ఖర్చుపై పాఠాలు అవసరం. చదువు ఉన్నా సరే ఆర్థిక జ్ఞానం లేకపోతే అంతా వృధా. ప్రసాద్ మొహం దిగజారింది. అప్పుడే అతను ఖర్చుల లిస్టు రాసి చూశాడు. దుబారా ఖర్చులే ఎక్కువ. ఆ రోజు నుండి చిన్న పొదుపు పద్ధతులు పాటించడం ప్రారంభించాడు. సేవింగ్స్ మొదలయ్యాయి. ఆనందం పెరిగింది. సందేశం: డిగ్రీలు ఉన్నా డబ్బును గౌరవించాల్సిందే. విద్య లోపించకూడదు, ఖర్చు నియంత్రించగలగాలి అనేది నిజమైన ఆర్థిక విజ్ఞానం.